నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలోని డిపో మేనేజర్ rm ఆధ్వర్యంలో ప్రమాదరహిత దినోత్సవాన్ని నిర్వహించారు. బస్సు డ్రైవర్లకి, కండక్టర్లకి, మెకానిక్ చేసేవారికి, గత నెలలో ప్రతిభ కనబరిచిన వారికి అవార్డు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా డిపో మేనేజర్ దేవరాజ్ మాట్లాడుతూ ప్రతి ఆరు నెలలకి ఈ అవార్డులు ఇవ్వడం జరుగుతుంది. ఉద్యోగస్తుల్లోని పనితీరు, వారు చేసే కృషి వల్ల వారిని గుర్తించి అవార్డులు ఇవ్వడం, వారిని ప్రోత్సహించడం చాలా ఆనందంగా ఉందని వారు అన్నారు. ఇలాగే రాబోయే రోజుల్లో ఆర్టీసీని లాభాలదాయకంగా ముందుకు తీసుకెళ్లాలని ఆయన కోరారు. తెలంగాణ రాష్ట్ర ఎండి సజ్జనార్ ఆదేశాల మేరకు ఆరు నెలలకు ఒకసారి ఉద్యోగస్తులకు అవార్డులు ఇవ్వడం, వారిని ప్రోత్సహించడం చాలా కష్టపడి పనిచేసే వారికి ఉత్సాహాన్ని కలగజేస్తుంది అని ఆయన తెలియజేశారు. ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో ఎన్నో నిర్వహించి ఉద్యోగస్తులకు తోడుగా ఉంటామని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు ఎస్పీ రామేశ్వరరావు, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా divisional manager Sunitha, union leader Tirupathaiah తదితర కార్మికులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి మన డిపో మేనేజర్ గారిని వేదికపైకి వచ్చి అధ్యక్షత వహించాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా వేదికపైకి అడిగి మేడం గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. ఇప్పుడు మేడం పైకి మన డిపో మేనేజర్ గారు అడిషనల్ ఎస్పీ గారికి అడిషనల్ ఎస్పీ గారికి మనం శ్యామల మేడం గారు ఓటు వేయాల్సిందిగా కోరుచు సత్యం.
సార్ తీస్తున్నా వీడియో ఫోటో.
అదేవిధంగా శ్యామల మేడం, అదేవిధంగా అడిషనల్ ఎస్పీ గారిని శాలువతో సన్మానం చేయడం జరుగుతున్నది మన డిపో మేనేజర్ గారు. చప్పట్లు గట్టిగా కొట్టాలి. మీరు మొదటిసారి సార్ మా డిపోకు రావడం. అదేవిధంగా మన డిప్యూటీ ఆర్ఎంఎం శ్యామల మేడం గారికి మన డిపో మేనేజర్ గారు బోకే ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు మన అడిషనల్ డిఎస్పి గారికి, అదేవిధంగా మన డిప్యూటీ ఆర్ఎంఎం శ్యామల మేడం గారికి, ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా విచ్చేసినటువంటి పత్రికా విలేకరులకు, డ్రైవర్ సోదరులకు, కండక్టర్ సోదరులకు, సోదరీమణులకు, మెకానికల్ సిబ్బందికి, ఆఫీస్ స్టాఫ్కి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మనం ప్రతి నెల అవార్డ్స్ అండ్ రికగ్నిషన్ ఫంక్షన్ జరుపుకుంటున్నాము. దీనిలో భాగంగా ఈ నెల మనకి వచ్చినటువంటి ముఖ్య అతిథులు సమక్షంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం గత నెలలో మన డ్రైవర్ కండక్టర్ సోదరులు వారి యొక్క కృషి ఫలితంగా ప్రతిభ ఆధారంగా వారిని గుర్తించి వారికి ప్రతి సంవత్సరం ప్రతి నెల వారిని గుర్తించి వారికి అవార్డ్స్ ఇవ్వటం జరుగుతుంది. దాంతోపాటు అప్రిసియేషన్ లెటర్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన ఎండి గారు, గౌరవ ఎండి గారు పెట్టినటువంటి ఈ యొక్క కార్యక్రమం, దీని ఉద్దేశం అందరూ కూడా సంస్థ అభివృద్ధిలో పాలు పొందాలని, ఒక్కరిద్దరు ద్వారా ఏది జరగదని, అదేవిధంగా ఎవరైతే కష్టపడి పనిచేస్తారో వారిని వారికి ప్రత్యేకమైనటువంటి గుర్తింపు లభించాలనే ఉద్దేశంతో వారి ద్వారా ఒకరినొకరు పురిగొల్పుకొని పని విషయంలో కానీ, సంస్థ అభివృద్ధిలో కానీ అన్ని విషయాల్లో కూడా ముందుంచుతారని చెప్పి ఇవ్వటం ఈ యొక్క ప్రతిభా పురస్కారం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రీజనల్ లెవెల్లో ఇదే కార్యక్రమాన్ని మూడు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి, కార్పొరేషన్ లెవెల్లో సంవత్సరానికి ఒకసారి కండక్ట్ చేయడం జరుగుతుంది.